ఓం గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో వరాల తల్లి వరలక్ష్మి ఆ రోజు తప్పకుండా ఆడవారు ఈ రంగు చీరతో పూజ చేసుకున్నట్లయితే అష్టదరిద్రాలు దూరమయ్యి కుబేర యోగం కలుగుతుందట. మరి వరలక్ష్మి పండుగ మనకు ఎనిమిదవ తారీఖున వచ్చింది. ఈ వారంలో శుక్రవారం రాబోతుంది. మరి ఆ తల్లి అనుగ్రహం మనకు కలగాలి అంటే ఆ తల్లికి నచ్చిన రంగు చీరని కట్టుకోగలిగితే ఆ తల్లి వరాలు కురిపిస్తుందట. మరి భక్తితో వేడుకుంటే వరాలను ఇచ్చే ఆ తల్లి వరలక్ష్మీదేవి ఈ వ్రతం ఆచరించడానికి ఏ నిష్టలు, నియమాలు మరియు అవసరం లేదు అంటారు. నిశ్చలమైన భక్తి, ఏకాగ్రత ఉంటే చాలు. వరలక్ష్మీ వ్రతం మంగళకరమైనది. ఈ వ్రతాన్ని చేయటం వల్ల లక్ష్మీదేవి కృప కటాక్షాలు కలిగి ఐశ్వర్యం సిద్ధిస్తుంది అంటారు మన పెద్దలు. స్త్రీలు దీర్ఘకాలం సుమంగళిగా వర్ధిల్లుతారు అంటారు. వరమంటే శ్రేష్టమైన అనే అర్థం కూడా వస్తుంది. శ్రావణ మాసం శుక్లపక్షంలో పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం హిందూ ఆచారం వరదేవత విష్ణుమూర్తి భార్య. హిందూ మతం ప్రకారం ఈ పండుగ విశిష్టంగా జరుపుకుంటారు. వరాలు ఇచ్చే దేవతగా వరలక్ష్మీదేవిని కొలుస్తారు. వరలక్ష్మి వ్రతాన్ని మహిళలందరూ ఆచరిస్తారు. ఈ పండుగను ముఖ్యంగా వివాహమైన మహిళలు నిర్వహిస్తే ఆ భర్త యొక్క ఆయుష్ పెరుగుతుంది అంటారు. ఈ దేవతను పూజిస్తే అష్టలక్ష్మి పూజలకు సమానం అనే నమ్మకంతో కుటుంబ సభ్యులందరూ పాలు పంచుకుంటారు. అయితే ఈ రోజున ఆడవారు వ్రతం చేసేటప్పుడు ఈ రంగు చీర కట్టుకుంటే సుమంగళి యోగం సిద్ధిస్తుంది. అలాగే భర్త సంపాదన కూడా విపరీతంగా పెరుగుతుంది. ఆడవారు ఆచరించే వ్రతాలలో వరలక్ష్మి వ్రతం కూడా విశేషమైనది. ఈ వరలక్ష్మి వ్రతం ఆచరిస్తే కుటుంబానికి మేలు జరుగుతుంది అని పండితులు, వేదాంతులు చెబుతున్నారు. ఆడవారు ఏ పూజ చేసినా, ఏ వ్రతం చేసినా అది తన కుటుంబం బాగుండాలనే ఆశతో చేస్తారు. ఆడవారికి భర్త, పిల్లలే ప్రపంచం. ఎంత కఠినమైన వ్రతాలైనా సరే చేయగలుగుతారు. అయితే ఈ వరలక్ష్మి వ్రతం రోజు ఆడవారు మర్చిపోకుండా ఇప్పుడు మనం చెప్పుకోబోయే రంగు చీరలను కట్టుకొని వ్రతం ఆచరించగలిగితే ఎనలేని సంపదలు ఆ తల్లి కురిపిస్తుంది. అంతేకాదు, ఆ తల్లి అనుగ్రహంతో పాటు మీరు కోరుకున్న కోరికలు కూడా నెరవేరుతాయి. మరి ఆ రంగు చీరేంటో తెలుసుకోవాలంటే ముందు వరలక్ష్మి వ్రత కథను వినడం మంచిది. ఒకసారి మరొకసారి విని చూద్దాం. ఒకసారి చూత మహాముని శునకుడు మొదలైన మహర్షులను చూసి ఇలా అన్నాడు. ఓ మునీశ్వర్లారా, స్త్రీలకు సర్వ సౌభాగ్యములు కలుగు వ్రతమొకటి ఉన్నది. పూర్వం శివుడు పార్వతీదేవికి చెప్పాడు. దానిని చెప్తాను వినండి అని ఇలా చెప్పసాగాడు.
ఒకరోజు కైలాస పర్వతమున శివుడు తన సింహాసనం మీద కూర్చుని ఉండగా పార్వతీదేవి ఆయనను సమీపించి, దేవలోకంలో స్త్రీలు ఏ వ్రతం చేస్తే సర్వ సౌభాగ్యములను పుత్రదులను కలిగి సుఖ సంతోషాలతో ఉంటారు, అటువంటి వ్రతం ఏదైనా ఉంటే సెలవీయండి అని శివయ్యను అడుగుతుంది. దానికి పరమేశ్వరుడు, ఓ దేవి, స్త్రీలకు పుత్ర పవిత్రాది సంపదలను ఇచ్చే వ్రతం ఒకటి ఉంది. దాని పేరు వరలక్ష్మీ వ్రతం. ఆ వ్రతమును శ్రావణ మాసంలో శుక్లపక్ష పౌర్ణమికు ముందుగా వచ్చే శుక్రవారం రోజు చేయవలెను అని చెప్పాడు. అప్పుడు పార్వతీదేవి, నాదా, ఆ వరలక్ష్మి వ్రతం ఎలా చేయాలి, ఏ ఏ విధంగా చేయాలి, దీనిని ఎవరైనా సరే ఇంతకు ముందు చేశారా, ఆ వివరాలు నాకు కాస్త చెప్పండి అని అడిగింది. శివుడు పార్వతీదేవిని చూసి, ఓ దేవి, వరలక్ష్మి వ్రత విశేషాలు చెప్తాను విను అని ఇలా చెప్పసాగాడు. పూర్వము మగధీరసమునకుండిన పట్టణం ఒకటి ఉంది. ఆ పట్టణం నిండా బంగారు ప్రాకారములు, బంగారు గోడలు కల ఇల్లు ఉన్నాయి. అందులో చారుమతి అనే ఒక బ్రాహ్మణ స్త్రీ కూడా ఉంది. ఆమె పతియే ప్రత్యక్ష దైవంగా భావించి తెల్లవారుజామునే నిద్రలేచి స్నానమాచరించి పతిదేవుణ్ణి పువ్వులతో కొలిచి ఆ తర్వాత అత్తామామలకు అవసరమైన అనేక సేవలు చేసి ఇంటి పనులన్నీ కూడా ఓర్పుతో నేర్పుతో చేసుకుంటూ ఉండేది. అందరితో మితంగా మాట్లాడుతూ ఉండేది. గయ్యాలిగా కాకుండా ఇంత అనుకువగా ఉన్న ఆ మహాపతివ్రతను చూసి శ్రీ మహాలక్ష్మికి ఆమె మీద అనుగ్రహం కలిగింది. ఒకరోజు మహాలక్ష్మి ఆ మహా ఇల్లాలికి కలలో ప్రత్యక్షమై వచ్చారు. చారుమతి, నేను వరలక్ష్మీదేవిని. నీ నడవడిక చూసి నాకు నీ మీద అనుగ్రహం కలిగి నీకు ప్రత్యక్షమయ్యాను. శ్రావణ మాసంలో శుక్లపక్ష పౌర్ణమికు ముందుగా వచ్చే శుక్రవారం రోజు నువ్వు నన్ను పూజించితే నీకు కోరిన వరములు ఇస్తాను అని చెప్పింది. అలా ప్రత్యక్షమైన అమ్మవారిని చూసి ఎంతో మురిసిపోయిన ఆ చారుమతి దేవి కలలోనే వరలక్ష్మీదేవికి ప్రత్యక్షమై నమస్కారములు చేసి అనేక విధములుగా స్తోత్రం చేసింది. జగజ్జనని, నీ కటాక్షం కలిగితే జనులు ధన్యులవుతారు, సకల సంపన్నులవుతారు. నేను పూర్వజన్మలలో చేసిన పుణ్యఫలం వల్ల నీ దర్శనం నాకు కలిగింది తల్లి అని చారుమతి అనగా లక్ష్మీదేవి సంతోషం చెందింది. చారుమతి లేచి చూడగా వరలక్ష్మీదేవి కనబడలేదు. అప్పుడేమైంది? తాను కలగన్నదని వెంటనే భర్తకు అత్తామామలకు లేపి చెప్పగానే వాళ్ళు కూడా చాలా సంతోషించారు. నువ్వు తప్పకుండా ఆ వ్రతం చెయ్యి తల్లి అన్నారు. చుట్టుప్రక్కల ఉన్న స్త్రీలకు కూడా విషయం చెప్పింది. వాళ్ళు మరియు చారుమతి కలిసి ఎంతో ఉత్కంఠంతో శ్రావణ మాసం ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూడసాగారు. వారు ఎంతో ఎదురు చూసిన పౌర్ణమి ముందు శుక్రవారం రానే వచ్చింది. ఈ రోజు వరలక్ష్మీదేవి చెప్పిన రోజని ఎంతో ఉత్సాహంతో చారుమతి మొదలగు స్త్రీలందరూ కూడా పూజకు ఉపక్రమించారు. పట్టుబట్టలను కట్టుకున్నారు. అక్కడ ఒక ప్రదేశంలో గోమయంతో అలికారు. ఒక మండపం ఏర్పరచుకున్నారు. దాని మీద ఒక ఆసనం వేశారు. ఆ ఆసనం పైన కొత్తగా తెచ్చుకున్న బియ్యాన్ని పోసి మావి చిగుళ్ళు, మావిడాకులు అలంకరణతో కలశం ఏర్పరచుకున్నారు. అందులోకి వరలక్ష్మీదేవిని ఆవాహనం చేసుకున్నారు. చారుమతి మొదలగు స్త్రీలంతా ఎంతో భక్తి శ్రద్ధలతో ఆ పూజని నిర్వహించారు. శ్లోకంతో ధ్యానం చేసి షోడశోపచార పూజ చేశారు. తొమ్మిది సూత్రములు గల తోరణాన్ని కూడా చేతికి కట్టుకున్నారు. వరలక్ష్మీదేవికి అనేక రకములైన పిండి వంటలు చేసి నైవేద్యం చేశారు. తర్వాత ప్రదక్షిణం చేస్తూ ఉండగా ఆ స్త్రీలందరికీ గల్లు గల్లుమని శబ్దం వినపడింది. వెంటనే ఆ స్త్రీలందరూ తమ కాళ్లను చూసుకుంటే గజ్జలు మొదలైన ఆభరణములు కనిపించాయి. మొదలైన స్త్రీలంతా వరలక్ష్మీదేవి కృపాకటాక్షములు కలిగాయని ఎంతో మురిసిపోయారు. రెండో ప్రదక్షిణం చేయగానే చేతులకు దగదగలాడే నవరత్నాలతో కూడిన కంకణములు మొదలైన ఆభరణములు కనిపించాయి. ఇక వాళ్ళ ఆనందం ప్రత్యేకించి చెప్పేదేముంది. ముచ్చటగా మూడవ ప్రదక్షిణ పూర్తి చేసేసరికి ఆ స్త్రీలంతా సర్వభూషణ అలంకారకృతులయ్యారు. చారుమతి మొదలైన ఆ స్త్రీలు ఇళ్లన్నీ కూడా స్వర్ణమయమైపోయింది. వాళ్లకు వాహనాలు ప్రసిద్ధపడ్డాయి. చారుమతి ఇంటి నుంచి ఆ స్త్రీలను తీసుకుని పోవడానికి వారి వారి ఇళ్ల నుంచి గుర్రాలు, ఏనుగులు, రథాలు ఆ స్త్రీలు మరియు చారుమతి అందరూ కలిసి వారి చేత రాష్ట్ర ప్రకారం పూజ చేయించిన బ్రాహ్మణోత్తమునికి గంధము, పుష్పము, అక్షింతలతో పూజించి పదకొండు కుడములు వాయనమిచ్చి దక్షిణ తాంబూలాలను ఇచ్చిన తరువాత చారుమతి నమస్కరించుకున్నారు. బ్రాహ్మణుడు వారిని ఆశీర్వదించారు. వరలక్ష్మీదేవికి నైవేద్యంగా పెట్టిన పిండి వంటలను బంధుమిత్రులతో తిని తమ కోసం వచ్చిన గుర్రాలు, ఏనుగులు మొదలైన వాహనాలతో వారి ఇళ్లలకు బయలుదేరారు. చారుమతి భాగ్యమును తమ భాగ్యమును ముచ్చడించుకుంటూ వెళతారు. తానంతట తానే స్వప్నంలో వచ్చి ప్రత్యక్షమవ్వటమంటే మాటలా? చారుమతి ఎంత అదృష్టవంతురాలనుకున్నారు. చారుమతికి ప్రత్యక్షమైన విధానం తన మట్టుకే దాచుకుని తాను ఒక్కతే పూజించకుండా తాను కూడా తమ అందరికీ చెప్పి తమకు కూడా ఇంతటి సౌభాగ్యం కలగజేసిన ఆ చారుమతి ఎంతటి పుణ్యవంతురాలు. అలాంటి ఆమె పరిచయం కలిగి ఉండడం నిజంగా మనమంతా భాగ్యవంతులం అని ఎంతో మురిసిపోయారు. అప్పటి నుంచి చారుమతితో సహా వారందరూ క్రమం తప్పకుండా ప్రతి సంవత్సరం కూడా ఈ పూజ చేస్తూ పుత్ర పౌత్రాభివృద్ధి కలిగి ధన కనక వస్తు వాహనములు కలిగి సుఖ సంతోషాలతో ఉన్నారు. ఇక ఉత్తమమైన వ్రతమును చేసే చారుమతి లాగా ఎదుటి వారికి చెప్పి చేస్తే సర్వ సౌభాగ్యములు కలిగి శుభముగా ఉండగలుగుతారు. ఈ కథను విన్నవారికి, చదివిన వారికి కూడా వరలక్ష్మి ప్రసాదం వలన సకల కార్యములు సిద్ధించును అని శివుడు పార్వతీదేవికి చెప్పినట్లుగా సుత మహాముని మహామునులతో చెప్పి, మునులారా విన్నారుగా, చారుమతి ఎదుటివారి గురించి కూడా ఎలా కోరుకుందో, ఎదుటి మనిషికి మంచి కలగాలని కోరుకుంటే అమ్మవారు ఇంకా ప్రసన్నురాలవుతారు. అలా కోరుకుంటేనే మీ జీవితం కూడా బాగుంటుంది అని ముగించాడు. ఇక ఈ సంవత్సరం వరలక్ష్మి వ్రతం రోజు ఆడవారు తెలుపు రంగు చీరపై గోల్డ్ దారంతో డిజైన్ వచ్చిన చీర కట్టుకొని అమ్మవారిని పూజించాలి. తెలుపు గోల్డ్ రంగు అంచు వచ్చిన చీర అయినా పర్వాలేదు. తెలుపు రంగు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అందుకే పూజలలో తెలుపు రంగు పువ్వులను ఎక్కువగా వాడాలని పండితులు చెప్తూ ఉంటారు. తెలుపు రంగు లేదా బిస్కెట్ కలర్లో ఉన్న చీర అయినా పర్వాలేదు. ఇంకా వరలక్ష్మి వ్రతం రోజు పచ్చ రంగు చీర కట్టుకుని పూజ చేసినా అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. ఆకుపచ్చ రంగు, నిండు ఆకుపచ్చ రంగు, ఇలా ఆకుపచ్చ రంగులో ఏ చీర ఉన్నా ఆ చీరను కట్టుకుని వ్రతం చేయవచ్చు. ఒకవేళ తెలుపు రంగు చీరలు, ఆకుపచ్చ రంగు చీరలు లేకపోతే గనక ఎరుపు రంగు అలాగే పసుపు వర్ణంతో ఉన్న చీరలు కట్టుకొని ఆ తల్లిని చక్కగా పూజ చేసుకోండి. ఇంటిల్లిపాది కూడా కూర్చుని ఆ రంగుతో ఉన్న వస్త్రాలను ధరించి పూజ నిర్వహించినట్లయితే ఆ తల్లి ఎంతో సంతోషిస్తుంది. మరి ఈరోజు ఈ వీడియో ద్వారా కొన్ని తెలియనివి తెలుసుకున్నారని భావిస్తున్నాను. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః.